ఊ అంటే మీ అమ్మాళ్ళ ఇంటికి పోతానంటావేంటి? ఏదైనా ఉంటే మనం మనం చూసుకోవాలి.
ఏడు చూసుకునేది? పొద్దున్న లేచి నిండే అత్తే ఇత్తే అంటారు, అది చెయ్యి ఇది చెయ్యి అంటారు. నేను మీతోని పడలేకపోతాను. నేను మా అమ్మల ఇంటికి వెళ్ళి హాయిగా ఉంటా. ఇప్పుడు నేను వస్తాను, నేను మా అమ్మకి ఫోన్ చేసి చెప్తాను. అమ్మా నేను మన ఇంటికి వచ్చేస్తాను అమ్మా, నేను మా ఆయనతో ఆగలేకపోతాను.
ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, ఇంటికి వస్తే చీపురు కట్ట ఇరుగుద్ది.
అంజలి, నేనంటే మా ఆవిడకి ఎంత ఇష్టమో తెలుసా? చలికాలం వచ్చిందని నా కోసం వేడి నీళ్ళు పెడుతుంది.
వావ్, స్నానానికా?
అంట్లు తోమడానికి.
ఏ పిల్ల, మ్యూజిక్ వచ్చా? మ్యూజిక్ అదే పాటలు వచ్చా?
మ్యూజిక్ రాదు కానీ పాటలొచ్చు.
అయితే ఒకటి వేసుకో, సంపే నరికే.
పాట కదా, సంపే నరికే అనొద్దు, బాగా పాడు అనాలి.
అయితే బాగా సంపే.
నీ జీతం ఎంత?
పదివేలు.
నా జీతం ఎంత?
నలభై వేలు.
మరి అది నాకు నువ్వు క్వశ్చన్ అడగడం ఏంటి? చీప్ గానా? ఎంతకి టిఫిన్ ఏం చేసావు?
ఇడ్లీ.
తెచ్చు తింటా.
తినేసా.
నాకు పెట్టక నువ్వు తినేయడం ఏంటే?
నీ జీతం ఎంత?
నలభై వేలు.
నాదెంత?
పదివేలు.
ఆఫ్టర్ ఆల్ నేను చేస్తా, నువ్వు తినడం ఏంది? అందుకే తినేసా.
ఏమండి, మీకు ఫోన్ అంటే ఇష్టమా లేదంటే నేనంటే ఇష్టమా?
ఫోనే.
ఎందుకని?
ఫోన్ అయితే సైలెంట్ మోడ్ లో పెట్టగలను, లేదా స్విచ్ ఆఫ్ చేయగలను. నీ నోటికి తాళం వేయగలలా?
వేసేసాడు.